అంతే. వాళ్ళు పర్మిషన్ ఇస్తే లోపల పోతాం, లేకపోతే బయటికి వెళ్ళిపోతాం ఇంటికి. మీరు చంపాలనుకుంటే తుపాకులు చంపేస్తే ఇంకా మీ ఏడికే రాం, ఇక ఆర్టీసీ భవన్కే రాం. మా పైసలు మిగులుతాయి, మీరు ఎంజాయ్ చేయండి.
ఆ, చేసుకోండి.
అసలు గే- గేటు గేటు లోపల గేటు బయట ఉంటామంటే కూడా మీరు కనీసం
కష్టపడి ఉద్యోగాలు పోయి మేము చేస్తా అంటే, భార్య పిల్లలతో మేము ఇంత బాధపడతా అంటే, ఇంత కూడా చేయం కొట్టినట్టు
అక్కడ గవర్నమెంట్ జీవో ఇచ్చింది, ఇక్కడ వచ్చే వరకు దొంగలా చేస్తున్నారు. పాకిస్తాన్ బార్డర్ పాకిస్తాన్ చేస్తున్నారు.
గేటు గేట్ అనేది అది సార్, మెయిన్ గేట్ అనేది అది.
అన్యాయం సార్ ఇది.
ఆ లోపలికి పోము, ఇది బజారు, దీని బయట నిలబడతామన్నాం.
అయ్యో దేవుడా, ఆ, కష్టపడి మా ఒక్కొక్క నెల జీతం కూడా ఇచ్చినాం మా భవనానికి.
దీనికి కూడా మరి ఇంత గో- ఇది చేస్తే ఎట్లా మీరు? మీరు యాక్సిడెంట్ చేసి గొడవ చేయడానికి రాలే ఇక్కడ.
మీ భవనానికి మిమ్మల్ని పోనిత్తలేరా?
పోనీయట్లేదు సార్. మా ఈ దొంగలు ఉద్యోగాలు పోయి ఉద్యోగాలు
ప్రతి రక్తం చెంచా, ప్రతి చుక్క ఉన్నది మా దానిలో.
ఆ, ఏది ఆర్టీసీ కార్మికులా మీరంతా?
ఆ, మేము మేము కార్మికులం అండి.
అవును,
మరి ఇప్పుడు ఏమంటున్నారు పోలీసులు?
గేటు దగ్గర నిలబడతామంటే లోపల రావద్దు అంటారు.
అసలు పో- రావద్దు మేము చేస్తున్నాం మమ్మల్ని ఎప్పటికీ ఇప్పుడు ఐదారు సంవత్సరాలు
లోపల రావద్దు అంటున్నారా? ఎందుకట? ఆ?
మీరు మీరు గొడవ చేయడానికి వచ్చినామట.
దేనికంటే మేము ఏం చేస్తాం సార్? మేము ఉద్యోగస్తులమే కదా, మేము దొంగ రౌడీలం దొంగలం కాదు కదా.
ఆ.
మేము వచ్చి అయ్యో బతిలాడు, అయ్యా మా ఉద్యోగం మాకు కావాలి, మా మా భార్య పిల్లలు ఏడుతున్నారు అయ్యా రోడ్డున పడి, ఆ ఉద్యోగం లేక ఏం లేక
ఎంత ఘోరం అంటే ఒక్కొక్కని చుక్కలు, రక్తం చుక్కలు చెమటలు చేసి కట్టిన బిల్డింగ్ మాది ఇది.
ఉమ్.
పెళ్లిళ్ళు అయ్యా పిల్లలు ఉన్నారు మొత్తం.
ఉమ్.
ఆ? నేను పోయి జనవరికి రిటైర్మెంట్ నాది, వచ్చే డబ్బులు కూడా రాలే, జీతానికి లేదు, బాధలు చెప్తానికి వచ్చినాం.
మేము గొడవ చేయడానికి రాలేదు కానీ మేము మా బాధలు చెప్పుకోవడానికి వచ్చినాం.
బాధలు చెప్తానికి వచ్చినా కూడా పోనిస్తలేరు లోపల.
పోనీవ్వట్లేదు.
బాధల గురించి.